Science and morality YouTube ఛానల్కు స్వాగతం. నా పేరు చైతన్య కిరణ్. నేను ఒక స్వతంత్ర పరిశోధకుణ్ణి. చార్లెస్ డార్విన్ జీవులు స్థిరమైనవి కావని, శాశ్వతంగా ఒకేలా ఉండవని తాను దృఢంగా నమ్ముతున్నట్లు the origin of species పుస్తకంలో ప్రకటించాడు. డార్విన్ తన నమ్మకాన్ని నిరూపించలేదు. డార్విన్ తన నమ్మకానికి ఆధారంగా చూపిన సాక్ష్యాలను మనం పరిశీలిస్తున్నాం. జీవులు స్థిరమైనవి కావు, కాలగమనంలో మారతాయి అనే తన నమ్మకానికి డార్విన్ పురాజీవ శాస్త్రాన్ని కూడా సాక్ష్యంగా చెప్పుకున్నాడు. ఆ విషయాన్ని ఇలా చెప్పాడు.
All the chief laws of paleontology plainly proclaim, as it seems to me, that species have been produced by ordinary generation, old forms having been supplanted by new and improved forms of life, the products of variation and the survival of the fittest.
It seems to me అనే పదబంధం ఉపయోగించడం ద్వారా డార్విన్ మనకు చెప్పదలచింది, డార్విన్కు అనిపించిందట. ఏమనంటే జీవులు కాలక్రమేణా మారిపోతున్నాయని. ఈ మార్పు వైవిధ్యం మరియు బలమైనది బ్రతకడం అనే నియమాల ప్రకారం జరిగిందట. దీనిని పురాజీవశాస్త్ర ముఖ్యమైన చట్టాలు స్పష్టంగా డార్విన్కు చూపిస్తున్నాయట.
చట్టాలు చూపించడం ఏమిటి? సాక్ష్యాలు ఏమైపోయాయి? పురాజీవ శాస్త్రవేత్తలు ఏమయ్యారు? గత వీడియోలో చూశాం. అత్యంత అసంపూర్ణంగా ఉన్న భూగర్భ శాస్త్ర రికార్డు అత్యంత బలంగా జీవులు మారతాయి అనే తన సిద్ధాంతానికి మద్దతు ఇస్తున్నట్లు డార్విన్ ప్రకటించుకున్నాడు. ఇప్పుడు పురాజీవ శాస్త్ర చట్టాలు తన సిద్ధాంతానికి మద్దతు ఇస్తున్నాయని డార్విన్ చెప్పుకుంటున్నాడు.
పురాజీవ శాస్త్రం గురించి ఒకసారి చూద్దాం. జీవులు మరణించిన తర్వాత సాధారణంగా కొంతకాలానికి వాటి శరీరం నశించి కనుమరుగవుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాలలో కొన్ని జీవుల ఆనవాళ్లు కానీ, వాటి ఎముకల గూడు కానీ, అందులో కొంత భాగం కానీ భూమి లోపల భద్రపరచబడుతుంది. అలా భద్రపరచబడిన జీవుల అవశేషాలను ఫాజిల్స్ అని, శిలాజాలని అంటారు.
మృతజీవులు శిలాజంగా మారే అవకాశం చాలా తక్కువ. ప్రతి మృతజీవి శిలాజంగా మారదు. అలా జరిగితే ఈ భూమి అంతా ఎముకల గుట్టలతో నిండిపోయి ఉండేది.
ఏ పురాజీవ శాస్త్రవేత్త కనిపెట్టిన చట్టాల ప్రకారం జీవులు మారతాయని డార్విన్ నమ్మాడో ఈ పుస్తకంలో డార్విన్ ఎక్కడా చెప్పలేదు. నాకు తెలిసినంత వరకు పురాజీవ శాస్త్రానికి న్యూటన్ లాస్లా ముఖ్యమైన చట్టాలు ఏమీ లేవు. ఏదైనా శిలాజం దొరికితే దానిని అధ్యయనం చేయడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి అంతే. పురాజీవ శాస్త్రంలో కీలకమైన విషయం ఏంటంటే ఒక మృతజీవి శిలాజంగా మారే అవకాశం చాలా చాలా తక్కువ. కనుగొనడానికి, లభించడానికి అవకాశం లేని శిలాజాలను డార్విన్ తన సిద్ధాంతానికి సాక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆ శిలాజాల గురించి డార్విన్ ఇలా చెబుతాడు.
If my theory be true, numberless intermediate varieties linking closely together all the species of the same group must assuredly have existed. Evidence of their former existence could be found only among fossil remains. Darwin సిద్ధాంతంలో సత్యం ఉంటే దానికి రుజువుగా నూతన జీవులు ఏర్పడే మార్పుల క్రమాన్ని నిరూపణ చేసేందుకు ప్రస్తుత జీవుల ఆవిర్భావానికి కారణమైన మాతృక జీవులతో సహా అసంఖ్యాక మధ్యంతర జీవులు ఖచ్చితంగా మనకు కనిపించాలి. కానీ సహజ ఎంపిక ప్రక్రియలో భాగంగా నూతన జీవులు వాటి మాతృకను, మధ్యంతర జీవులను అంటే ఇంటర్మీడియట్ వెరైటీస్ను నాశనం చేసి వాటి స్థానాన్ని ఆక్రమించాయట. అందువల్ల గత జీవుల ఉనికిని నిరూపించే ఆధారాలు కేవలం శిలాజాల రూపంలోనే కనుగొనగలమని డార్విన్ చెబుతున్నాడు. ఉదాహరణకు డార్విన్ సిద్ధాంతం ప్రకారం చింపాంజీ, మనిషి ఒకే తల్లిదండ్రుల బిడ్డలు. ఆ తల్లిదండ్రుల శిలాజాలు మనకు భూమి పొరలలో లభించాలి, కానీ లభించలేదు. అలాగే చింపాంజీ, మనిషి తల్లిదండ్రులకు గొరిల్లాకు ఒకే తల్లిదండ్రులు ఉండాలి. ఆ శిలాజాలు కూడా లభించలేదు. అంటే మన తల్లిదండ్రులు ఎవరో మనకు తెలియదు. మన తాతమామలు ఎవరో కూడా మనకు తెలియదు.
డార్విన్ మాటల్లోనే, డార్విన్ సిద్ధాంతం నిజమైతే మనిషి యొక్క తల్లిదండ్రుల, తాత మామల శిలాజాలు మనకు లభించాలి. అవి లభించలేదు కాబట్టి డార్విన్ సిద్ధాంతం తప్పు. కానీ డార్విన్ ఈ విషయాన్ని ఒప్పుకోడు. సాక్ష్యాలు లభించకపోవడం గురించి డార్విన్ ఇలా చెప్పుకొస్తాడు.
We continually overrate the perfection of the geological record and falsely infer, because certain genera or families have not been found beneath a certain stage, that they did not exist before that stage. In all cases, positive paleontological evidence may be implicitly trusted. Negative evidence is worthless.
Darwin ఏం చెబుతున్నాడంటే, మనం తరచుగా భూగర్భశాస్త్ర రికార్డు సమగ్రంగా ఉందని అతిగా ఊహించుకుంటామట. భూమి పాత పొరల్లో మాతృక జీవుల శిలాజాలు, మధ్యంతర జీవుల శిలాజాలు కనపడలేదు కాబట్టి అవి ఆ కాలంలో లేవని అనుకోకూడదట. పాజిటివ్ ఎవిడెన్స్, ఏదైనా శిలాజం కనుగొనబడితే ఆ జీవి ఆ కాలంలో ఉందని నమ్మొచ్చట. నెగిటివ్ ఎవిడెన్స్, మనకు శిలాజం లభించకపోతే ఆ కాలంలో ఆ జీవి లేనట్టు అనుకోకూడదట.
క్లుప్తంగా చెప్పుకోవాలంటే, శిలాజం కనిపిస్తే ఆ జీవులు సదరు కాలంలో జీవించాయని నమ్మాలి. శిలాజాలు లభించనంత మాత్రాన ఆ జీవులు ఆ కాలంలో లేనట్టు కాదట. ప్రత్యక్షంగా కనిపించనంత మాత్రాన లేదని అనుకోకూడదట. ఎంతటి గొప్ప శాస్త్రీయత! ఈ డార్విన్ సూత్రీకరణను అన్ని విషయాలకు వర్తింపజేస్తే ఈ ప్రపంచంలో శాస్త్రీయం కానిది ఏముంటుంది? శాస్త్రవేత్త కానిది ఎవరు? ఇలా అడ్డదిడ్డంగా వాదించుకుంటూ డార్విన్ తన సిద్ధాంతాన్ని సమర్థించుకున్నప్పటికీ డార్విన్కు ఒక అత్యంత తీవ్రమైన సవాలు ఎదురైంది. అదేమిటో చూద్దాం.
To the question, why do we not find rich fossiliferous deposits belonging to these assumed earliest periods prior to the Cambrian system, I can give no satisfactory answer. We should not forget that only a small portion of the world is known with accuracy. Darwin సిద్ధాంతం ప్రకారం జీవులు క్రమంగా సరళ రూపం నుండి సంక్లిష్ట రూపంలోకి మారాలి.
కేంబ్రియన్ కాలపు పొరలో లభించిన సంక్లిష్ట జీవులకు మాతృక జీవుల శిలాజాలు లభించాలి, కానీ అవి లేవు. కేంబ్రియన్ పొరలో లభించిన శిలాజాలు జీవులు క్రమక్రమంగా మారతాయి అనే సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్నాయి. కేంబ్రియన్ కాలపు పొరలో లభించిన సంక్లిష్ట జీవుల యొక్క మాతృక జీవుల ఉనికికి సంబంధించి నేను సంతృప్తికరమైన సమాధానం ఇవ్వలేను అని డార్విన్ చెబుతున్నాడు. కేవలం భూ విస్తీర్ణంలో కొద్ది భాగం మాత్రమే ఖచ్చితంగా తెలుసుకోగలిగామని కుంటి సాకులు చెబుతూ డార్విన్ తన సిద్ధాంతాన్ని సమర్థించుకున్నాడు. ఏదైనా శిలాజం లభిస్తే దానిని అధ్యయనం చేయగలం తప్ప ఈ శిలాజం ఎందుకు లేదు అని ప్రశ్నించడం ప్రజల్ని తప్పుదారి పట్టించడమే. డార్విన్ తాను గతంలో ఆ శిలాజాలు చూసినట్టు మనకు చూపించడానికి ప్రయత్నించినప్పుడు అవి మాయమైనట్టు మాట్లాడతాడు. డార్విన్ వాదన ఏంటంటే, తన సిద్ధాంతం ప్రకారం కేంబ్రియన్ కాలం కన్నా పూర్వపు పొరల్లో కేంబ్రియన్ కాలంలో జీవించిన సంక్లిష్ట జీవుల యొక్క మాతృక జీవులు ఉండి ఉండాలి. వాటిని భూగర్భ శాస్త్రవేత్తలు ఇంకా కనుక్కోలేదు అంటాడు. తన సిద్ధాంతం ప్రకారం అవి ఉండాలి, సాక్ష్యాలు కనిపించలేదు కాబట్టి అవి లేవు అని అనుకోకూడదని బుకాయిస్తాడు. ఉన్న సాక్ష్యాల ఆధారంగా సిద్ధాంతం చెబుతారా, లేక సిద్ధాంతం ప్రకారం సాక్ష్యాలు వెతుకుతారా?
డార్విన్ పేర్కొన్న కేంబ్రియన్ సిస్టమ్ను కేంబ్రియన్ విస్ఫోటనంగా కూడా పిలుస్తారు. దీని గురించి తెలుసుకోవాలంటే శాస్త్రవేత్తలు భూమిని ఎలా పరిశీలించారో తెలుసుకోవాలి.
మనం నివసిస్తున్న భూమిని ప్రధానంగా మూడు పొరలుగా శాస్త్రవేత్తలు విభజించారు. ఒకటి భూపటలం, రెండు భూప్రావారం, మూడు భూకేంద్ర మండలం. భూమి మూడు పొరల్లో పైభాగమైన భూపటలాన్ని శాస్త్రవేత్తలు వివిధ కాలాలుగా విడదీశారు. కేంబ్రియన్ సిస్టమ్ అని డార్విన్ మాట్లాడింది 54 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన భూమి పొర గురించి. దీనిని కేంబ్రియన్ పీరియడ్గా చెప్తారు.
54 కోట్ల సంవత్సరాల క్రితపు కేంబ్రియన్ భూమి పొరలో ఒకే పొరలో అనేక రకాల సంక్లిష్ట జీవుల శిలాజాలు లభించాయి. ఈ శిలాజ సాక్ష్యాలు డార్విన్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్నాయి.
I can give no satisfactory answer అని డార్విన్ చెప్పడానికి గల కారణం కొంచెం వివరంగా చూద్దాం. డార్విన్ సిద్ధాంతం ప్రకారం జీవులన్నిటికీ ఒకే మాతృక ఉంటుంది. క్రమక్రమంగా సరళ జీవుల నుండి సంక్లిష్ట జీవులు ఒకదాని నుండి మరొకటి అభివృద్ధి చెందుతూ జీవులు ఉత్పత్తి అయి ఉండాలి. ఆ రకమైన శిలాజాలు భూమి పాత పొరల్లో లభ్యం కావాలి. కానీ అతి పురాతన కేంబ్రియన్ కాలపు భూమి పొరలో ఒకదానితో మరొకదానికి సంబంధం లేకుండా స్వతంత్రంగా అనేక సంక్లిష్ట జీవుల శిలాజాలు లభించాయి. అంతకు మించి కేంబ్రియన్ కాలం కన్నా పూర్వపు కాలాలలో డార్విన్ సిద్ధాంతాన్ని సమర్థించేందుకు శిలాజాలు లభించలేదు. ఈ కేంబ్రియన్ పొరలో లభించిన శిలాజాలు డార్విన్ సిద్ధాంతాన్ని సవాలు చేశాయి.
జీవులు స్థిరమైనవి కావని, కాలగమనంలో క్రమక్రమంగా మార్పు చెందుతాయన్న డార్విన్ నమ్మకానికి వ్యతిరేకంగా ఇంత బలమైన సాక్ష్యం ఎదురుగా ఉన్నప్పటికీ డార్విన్ తన భ్రమాత్మక సిద్ధాంతాన్ని వదులుకోవడానికి సిద్ధపడలేదు. ఈ కేంబ్రియన్ విస్ఫోటనం గురించి ఆ కాలపు పురాజీవ శాస్త్రవేత్తలు, భూగర్భ శాస్త్రవేత్తలు ఏమన్నారు? అది కూడా డార్విన్ మాటల్లోనే చూద్దాం.
The most eminent paleontologists, namely Cuvier, Agassiz, Barrande, Pictet, Falconer, E. Forbes, and all our greatest geologists as Lyell, Murchison, Sedgwick, etc., have unanimously, often vehemently maintained the immutability of species. Europe ఖండంలో భూగర్భ శిలల్ని అధ్యయనం చేసినప్పుడు 54 కోట్ల సంవత్సరాల కేంబ్రియన్ పొరల్లో ఒకదానికొకటి సంబంధం లేని అనేక సంక్లిష్ట జీవుల శిలాజాలు కనిపించాయి. ఈ సాక్ష్యం జీవులు క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ మారాయనే డార్విన్ సిద్ధాంతానికి వ్యతిరేకం. కేంబ్రియన్ కాలం కన్నా పూర్వపు కాల పొరల్లో డార్విన్ సిద్ధాంతాన్ని సమర్థించే సాక్ష్యాలు లభించలేదు. ఈ కేంబ్రియన్ పొరలో లభ్యమైన శిలాజాలు తన సిద్ధాంతానికి తీవ్రమైన సమస్య అని డార్విన్ ఒప్పుకుంటున్నాడు. అలాగే ప్రఖ్యాత పురాజీవ శాస్త్రవేత్తలు, భూగర్భ శాస్త్రవేత్తలు జీవులు స్థిరమైనవని, మారవనే దృఢమైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు అని కూడా డార్విన్ చెబుతున్నాడు. మొత్తంగా చూసుకుంటే శిలాజ సాక్ష్యాలు డార్విన్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్నాయి.
అందుబాటులో ఉన్న సాక్ష్యాల ఆధారంగా శాస్త్రవేత్తలు జీవులు మారతాయి అనే డార్విన్ నమ్మకాన్ని ఖండిస్తున్నారు.
సాక్ష్యాలు, శాస్త్రవేత్తలు డార్విన్ నమ్మకానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ సాక్ష్యాలను, శాస్త్రవేత్తలను పట్టించుకోకుండా పురాజీవశాస్త్ర చట్టాలు జీవులు మారతాయని స్పష్టంగా చూపిస్తున్నట్లు తనకు అనిపిస్తుందని డార్విన్ తన సిద్ధాంతాన్ని సమర్థించుకున్నాడు. విజ్ఞాన శాస్త్రంలో ఇలా అనిపించడాన్ని ఆధారం చేసుకుని సిద్ధాంతాన్ని సృష్టించిన ఘనత డార్విన్కే దక్కుతుంది. సాక్ష్యాలు చూపకుండా, పురాజీవ శాస్త్రవేత్తల అభిప్రాయాలకు విలువ ఇవ్వకుండా జీవులు మారాయని చట్టాలు చూపిస్తున్నట్లు తనకు అనిపిస్తుందని డార్విన్ చెప్పడం ఏ రకంగా శాస్త్రీయం? ప్రయోగాత్మకంగా నిరూపించకపోయినా, సాక్ష్యాలు లేకపోయినా కనిపించనంత మాత్రాన లేదని అనుకోకూడదంటూ డార్విన్ శాస్త్ర జగత్తులో నూతన ప్రమాణాన్ని నెలకొల్పాడు. డార్విన్ను మనం అంగీకరిస్తే ఎవరికి ఏం అనిపించినా అదంతా శాస్త్రీయమే అవుతుంది. అప్పుడు ఈ లోకంలో శాస్త్రీయం కానిది ఏముంటుంది? శాస్త్రవేత్త కానిది ఎవరు? తన పరిశోధన ద్వారా డార్విన్ సత్యాన్ని కనుగొన్నాడా, లేక తన పైత్యాన్ని కుమ్మరించాడా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. డార్విన్ ఇంతటితో ఆగలేదు. ఇంతకు మించిన దుర్మార్గానికి ఒడిగట్టాడు. అదేమిటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మనిషి విశిష్ట జీవి. ఆ విశిష్టతను దిగజారుస్తూ మనిషి జంతువుల నుంచి వచ్చాడని డార్విన్ సిద్ధాంతం సృష్టించాడు. మానవ సమాజంలో విలువలు దిగజారిపోవడానికి కారకుడయ్యాడు. డార్విన్ సృష్టించిన భ్రమల్ని బద్దలు కొట్టడం ద్వారా భావితరాలకు మంచి భవిష్యత్తు అందిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.